తెలుగు జాతి కోసం పుట్టిన అనుక్షణం తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం తగ్గించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు తెలుగు వారి ఆత్మ గౌరవం ఇంకొక పక్క మనం చూస్తే తీపి జ్ఞాపకం బడుగు పదహైన వర్గాల గుండెల్లో చెరగని దైర్యం తొమ్మిది నెలలే ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ప్రపంచంలో కూడా ఎవ్వరు కూడా అధికారంలో రాలేదు అది ఒక్క ఎన్టీఆర్ సాధ్యమైంది ఇంకో పక్కన చూస్తే అంతవరకు తెలుగు వారికి గౌరవం ఉండేది కాదు మన అందరినీ మద్రాసు నిలిచేవారు అలాంటిది ఢిల్లీని గజ గజ లాడించడమే కాకుండా తెలుగు వారి యొక్క గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎన్టీఆర్ ఇంకో పక్క మీరు చూస్తే అర్థం చేసుకొచ్చాడు అభివృద్ధి అంటే చేసి చూపించారు నాంది పలికారు ప్రభుత్వం అంటే పాలకులు కాదు సేవకుని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక దేశ చరిత్రలోనే రాజకీయాలకు కొత్త రూపం ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ ఆ రోజుల్లోనే రెండు రూపాయల కేజీ బియ్యం ఈరోజు దేశం అంతా కూడా ఫుడ్ సెక్యూరిటీగా మారే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క మేము చూస్తే ఆ రోజు ఆయన ఇచ్చిన పింఛన్ ముప్పై ఐదు రూపాయలు ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా అంటే అది తెలుగుదేశం పార్టీ చరిత్ర ఇవే కాకుండా పేదవాడు కూడా పక్కా ఇల్లు ఉండాలి గుడిసెలు కాదని చెప్పి పక్కా ఇళ్లకు ఈరోజు దేశం అంతా కూడా ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేసే పరిస్థితికి వచ్చారు అంటే ముద్ర వేసే వాళ్ళు కాదు చదువుకునే వాళ్ళు రావాలని మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో చదువుకున్న వ్యక్తులు ఇచ్చిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు బీసీలు అంతవరకు రాజకీయ ప్రాతినిధ్యమే ఈ రోజు కూడా ఈ మైలు ఊరులో అది ఎన్టీ రామారావు గారు వేసిన ఫౌండేషన్ ఈ రోజు ఆయన కళ మనం నిజం చేసే పరిస్థితికి వచ్చాం ఇవే కాదు మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఎన్టీ రామారావు గారు అన్ని కార్యక్రమాలు జరిగాయి మనం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఎన్టీఆర్ ఒక స్ఫూర్తి ఎన్టీఆర్ ఒక ఆదర్శం ఆయన జీవితం ఒక సందేశం మనవారిగానే ఎన్టీఆర్ కూడా మామూలు వ్యక్తిగానే పుట్టాడు సామాన్య రైతు కుటుంబంలో పుట్టాడు అంచెలంచెలుగా ఎదిగాడు నిరంతరం శ్రమ పడ్డాడు క్రమశిక్షణతో బతికారు రోజు మీరు చూస్తే మనం మాట్లాడుకుంటుంటే ఒక రైతు కుటుంబంలో